ఉండు, జనాభాకి చెప్పాలి కదా, ప్రకృతి విపత్తులు ఎలా ఉన్నాయో చెప్పించాలి కదా. చెప్పాను కదండి, అతివృష్టి అనావృష్టి తప్పదు. ఇది సాయంత్రం కాదు, ఉదయం 6. ఇది తూర్పు మామూలుగా అయితే. చూడండి, వర్షం ఆల్రెడీ పడుతుంది, ఇప్పుడు స్టార్ట్ అయింది. దానికి గాలి తోడు. పంచభూతాలు ఆధీనం. ఓం దుర్గయే నమః. చూసారుగా, మొదలైంది. పిడుగులు పడ్డం, మనుషులు చనిపోవడం ఇక పైన సర్వసాధారణం. ఒక మనిషి టీ తాగినంతసేపులో మనిషి చచ్చిపోతాడు. మా ఇంటి పైకి వెళ్ళి చూపిస్తాను ఉండండి. టాప్ ఫ్లోర్కి వెళ్తాను, మీ క్లైమేట్ బాగా కనబడుతుంది. ఏ సాయి, మోక్షే, ఆ సిగరెట్ లైట్ తీసుకో. నేను వచ్చే ఈ మిద్ది మీద దగ్గర దగ్గర చాలా రోజులు అయిపోయింది. This is my house. చూడండి, కనబడుతుందా? ఢామ్ ఢీమ్ అంటుంది. మీరు గమనించారో లేదో, ఇక్కడ వైటు, ఇక్కడ లైట్ ఎల్లో, ఇక్కడ లైట్ బ్లూ, అక్కడ లైట్ నాలుగు నాలుగు రకాలుగా కనబడుతుంది. గమనించండి. నా ఫోన్ కూడా ఎగిరిపోతుంది చేతిలో నుంచి గాలికి.
నేను చెప్పింది చెప్పినట్లు జరగడం తథ్యం. ఆపాదమస్తకం.
నేను ఒకసారి కొబ్బరి చెట్టు చూపియా, ఎట్ట ఎగిరిపోయింది.
కొబ్బరి చెట్లు కాయలు కూడా రాలిపోయినాయి పాపం.
రాళ్ళతో తెచ్చుకోవడం వెళ్ళి.
చూడండి, చెప్పానా జ్వాలాముఖైన అమ్మవారు నిద్రలేచిందని. అవే అవే చూపిస్తున్నా చూడండి.
రకరకాలుగా మారుతున్నాయి మనిషి.
ప్రకృతి అంటే ఇలా ఉంటుంది అన్నమాట. ఓం నమ శివాయ రుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చ వేదాయ స్వాహ. పంచభూత శక్తి ఆవాహాయ నాలో ఐక్యమవుగాక స్వాహ. ఓం హ్రీం క్లీం ఐం. చూసారుగా, ప్రకృతికి క్షణకాలం చాలు, అప్పటికప్పుడు తనను తాను మార్చుకుంటుంది, మనల్ని మార్చేస్తుంది శవాల కింద. ఇదో పైన వర్షం స్టార్ట్ అయింది. వర్షానికి కూడా ఇంత ఉంటుందా అండి? మేము చూడటం లేదా వానలు అనుకోవచ్చు మీరు. ఆ వానలు వేరు, వైరస్ తెచ్చిపెట్టే వానలు వేరు. మీకు సీజన్లో పడే వానలు అది సీజన్ అన్నమాట.
ఆగిపోయి సడన్గా ఆగిపోయింది.
ఇవి ఆ వానలు కాదు, పోయే కాలం వచ్చినప్పుడు వచ్చే వానలు. చూడండి, చుట్టూ ప్రకృతి కమ్మేస్తుంది. అదిగో
మెరుపులు ఉరుములు.
రిజల్ట్ చూసారా, ఆన్ the spot వస్తుంది.
ఏందన్న పొద్దు పొద్దున్నే
పోయి మొహం కడుగు పొరపు కుందేళ్ళు తడిచిపోతున్నాయి చూడు.
ఓ అంటే వర్షం అది లోపలికే పోదు.
ఓ మెరుపులు, కాసేపు ఆగితే పిడుగులు పడి కొంతమంది చచ్చిపోతారు. నాకు తెలిసి 13 మంది చచ్చిపోతారు ఈరోజు. ఓకే ఓకే అమ్మా,
మొన్న కూడా అట్లే జరిగింది, కానీ మెరుపులు వల్ల ఉరుముల వల్ల.
మొన్న జరిగేది వేరు, నేను చెప్పిన తర్వాత జరిగేది వేరు.
పిడుగు పడింది.
పడిందిలే, చూసారు
అయిపోతారయ్యా. ఓ
చూసారుగా
కొబ్బరి తోట.
టార్నడోస్ మీకు కనిపిస్తున్నాయో లేదో తెలీదు.
నీళ్ళు వస్తున్నాయి కూడా.
ఒకసారి మమ్మల్ని కూడా దోసేస్తుంది గాలి. కొంచెం అవతలకి వెళ్దాం. ఇక్కడ అయితే సేఫ్టీ చూసుకోండి. ప్రకృతి వైపరీత్యం అంటే ఇట్లానే ఉంటుంది. దీనికి కారణాలు మీరు కాదు, నేను కాదు, పంచభూత శక్తి. నమ శివాయ నమః. చూసారుగా? ఓ ఓ ఓ ఓ ఓ. చూడండి, మా మ్యాట్ కూడా ఎగిరిపోతుంది. నిన్ను అందుకే కిందకు పోరా అని చెప్పిన. వడగళ్ళు, వర్షము, రాళ్ళు కూలడము, రకరకాలి. ఇది జరగదు, ఇది జరుగుతుంది అనేది ఏం లేదు. పంచభూతాలు సకలం కలిసి ఏమి చేయగలవో అన్నీ చేస్తాయి. మానవుడు అనేవాడు ఒక్కడు కూడా ఆపలేడు. నన్ను గ్రహించిన నాడు, నేనెవరో తెలుసుకున్న నాడు నా నిజ రూపం చూపిస్తాను. బ్రహ్మంగారు తన కాలంలో కాలజ్ఞానం చెప్పినప్పుడు ఒక మాట చివరిగా చెప్పాడు.
దేన్నైనా నా సమాధి నుంచే మీకు సమాధానం ఇస్తాను, నన్ను నమ్మిన వారికి. కానీ కలియుగాంతము వరకు కలియుగంలో విజయవాడ దర్శనం చేసుకొని, అక్కవారింట పెళ్లి చేసుకొని, వీరభోగ వసంతరాయలుగా మళ్ళీ తిరిగి వచ్చి రానున్న 4 లక్షల సంవత్సరాలని నేను పాలిస్తాను. అంతలోపల నేను వచ్చిన మొదటి కాలము 100లో 40% మాత్రమే మిగిలి ఉంటారు అని ముందుగానే హెచ్చరించాడు ఆయన. కావాలంటే కాలజ్ఞానం పెట్టుకొని చూడండి. ఈ వైపరీత్యాలు వాటి వల్లే. భగవద్గీతలో కృష్ణుడు చెప్పింది అదే, ఆయన చెప్పింది అదే, రెండు ఏకదాటే. చూసారుగా, ఇప్పుడు మేము పైకి వచ్చాము, కిందకి పోలేని పరిస్థితి. మా ఇంట్లో మేమే కిందకి పోలేని పరిస్థితి. పైన ఉన్నాయి, కానీ చలి అంతకంటే ఎక్కువగా ఉంది. మేము ఇందాక నిలబడ్డ దగ్గర నీళ్లు చూడండి. రేయ్, నా ఫోన్ కూడా తడిచిపోతుంది. ఓకే, నేను కూడా ఎట్టగట్ట తడుచుకుంటాను, కిందకి వెళ్తాను. ఆ పిడుగులు ఇక్కడ పడ్డాయి అనుకో, లేనిపోయిన తలనొప్పి, వెళ్ళిపోవడమే బెటర్. ఎక్కువ పోవడానికి లేదు. బాగు ఫోన్ అంతా తడిచిపోతుంది. ఓయ్ తవలి.